హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Prasanna. Welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూడండి, ఇక్కడ మా వారు షర్ట్ జోబులో పెన్ను పెట్టుకుంటే పొరపాటున ఇంక్ అయ్యిందండి. చిన్న చిట్కాతో ఈ ఇంకు మరకలను ఎలా పోగొట్టుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ టిప్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ ఇంకు మరకలు పోగొట్టడానికి డెటాల్ని తీసుకుని కొద్దిగా ఈ ఇంకుపై వేయండి. తరువాత ఇలాంటి పాత బ్రష్ ఒకటి తీసుకుని ఇలా రుద్దండి. చూడండి, ఇలా పెట్టి రుద్దితే కింద కూడా ఇలా అంటుతుందండి. అందుకని చెయ్యి కింద ఇలా పట్టుకొని రుద్దండి. చెయ్యి ఇలా కింద పెట్టి ఇలా రుద్దితే కింద కాకుండా ఉంటుందండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా డెటాల్ని వేసుకుంటూ ఇలా రుద్దుకోండి. షర్ట్ జోబులో ఇంక్ అయితే వెనక కూడా మరకవుతుంది కదండి, ఆ వెనక కూడా ఇలా రుద్దుకోండి. ఫ్రంట్ సైడు, బ్యాక్ సైడు మొత్తం కూడా బాగా రుద్దుకోండి. ఇప్పుడు నేను వాటర్తో కడిగి చూపిస్తున్నానండి. చూడండి, మనకి చాలా వరకు ఇంకు మరక వదిలింది. చూడండి, జోబు లోపల కూడా ఇంక్ అయ్యింది కదండి. దాని మీద కూడా డెటాల్ వేసి ఇలా బ్రష్తో బాగా రుద్దండి. జాగ్రత్తగా ఇదంతా కూడా బాగా రుద్దుకోండి. కొద్ది కొద్దిగా డెటాల్ వేసుకుంటూ రుద్దుకోండి. చూడండి, జోబు లోపల సైడ్ కూడా చాలా వరకు పోయింది. ఇంకా కొద్దిగా ఉందండి. ఇప్పుడు దీన్ని కూడా వదిలిద్దాం. ఇప్పుడు దీని మీద కొద్దిగా నిమ్మరసాన్ని వేయండి. తర్వాత కొద్దిగా సోడా ఉప్పును వేసి రుద్దండి. తర్వాత దీనిపై కొద్దిగా పేస్ట్ని వేసి రుద్ది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాల తర్వాత కొద్దిగా వేడి వాటర్ని తీసుకొని అందులోకి సర్ఫెక్సెల్ లిక్విడ్ని వేసుకొని ఈ షర్ట్ను దాంట్లో పెట్టి ఒక గంట పాటు నానబెట్టుకోండి. మరీ ఎక్కువ వేడి వాటర్ అవసరం లేదండి, కొద్దిగా వేడిగా ఉంటే సరిపోతాయి. ఒక గంట తర్వాత ఈ షర్ట్ను ఉతుకుదామండి. ఈ ఇంకు దగ్గర కూడా ఒకసారి వాష్ చేసుకుందామండి. జోబు పైన జోబు లోపల కూడా ఇలా బాగా రుద్దండి. చూడండి, ఈ తెల్ల చొక్కాపై ఇంకు మరక ఎంత బాగా వదిలిందో. ఇలా ఉతికి షర్ట్ను ఆరబెట్టుకోండి. చిన్న చిట్కాతో ఇంకు మరకలను ఇలా ఈజీగా వదిలించుకోవచ్చు. ఈ టిప్ మీకు అవసరమైతే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.